నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ బోర్డు సవరణ చట్టం పేరుతోటి ముస్లింలు కొన్ని ఏరియాలలో పుట్టించిన దమన కాండను మనం చూసాం. హిందువులు ఇండ్లు వదిలి పారిపోయే దుస్థితిని మనం చూసాం. పశ్చిమ బెంగాల్లోని హిందువులలో ధైర్యం మొదలైంది. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని తెలుసుకున్నారు. ఇక అందరం ఐక్యమై రోడ్డు మీదకి వస్తే దేన్నైనా జయించొచ్చు అనే దానికి ఉదాహరణగా నిలిచారు. నిన్న మొన్నటి దాకా పశ్చిమ బెంగాల్లోని బాలూర్ఘట్లో జరిగిన ఘటనతో ముర్షిదాబాద్తో సహా చాలా ప్రాంతాల్లో హిందువులపై జరిగిన హింసను మనందరం చూస్తూనే వచ్చాము. దానికి సంబంధించి ఆల్ ఐస్ ఆన్ పశ్చిమ బెంగాల్ అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇక ఈ పోరాటంతో అక్కడ దాకా ఎలా వెళ్ళిందో తెలియదు కానీ పారిపోవడం మానేయాలి, పోరాటం మొదలు పెట్టాలి అనే ఒక తత్వం వచ్చిందట. వీళ్ళు భలే చేశారబ్బా, బ్యారికేడ్లు కూడా అడ్డురావు హిందువుల ఐక్యత ఉంటే అని చూపించారు. ముంబైలో ఉన్న తమ ఆలయాన్ని కూల్చివేయడంతో భారీ ఎత్తున జైనులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇదంతా కూడా ముంబై ఏరియాలో జరిగింది. ఇంత భారీ ఆందోళన చేపట్టిన చాలా శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతేకాదు జైనులు కూడా మైనారిటీలే, కానీ వీళ్ళ నిరసన చూడండి ఎలా ఉందో. ఒక్క రాయి పడలేదు, ఒక జాతి వ్యతిరేకత నినాదం లేదు, భారతదేశ వ్యతిరేక జెండా లేదు. ఇది నిరసన అంటే. ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ పేరుతోటి తమకు న్యాయం జరుగుతోంది, తమ కోసమే అని తెలిసినా కూడా నిరసనల పేరుతోటి హిందువుల ఇండ్లను టార్గెట్ చేసుకొని, హిందువులను టార్గెట్ చేసుకొని మారణ హోమం సృష్టిస్తున్న ముస్లింలు నిజంగా నిరసన చేస్తున్నారా? మైనారిటీ ముసుగులో విద్వేషాలను రెచ్చగొడుతున్నారా? వీళ్ళను జైనులను చూసి నేర్చుకోవాలా? జైనులకు నీరాజనం పడుతూ ఇదే వీడియోని షేర్ చేస్తూ ముస్లింలను నేర్చుకోమని చెప్తున్నారు. మీరు మైనారిటీలే, వాళ్ళు మైనారిటీలే, కానీ నిజమైన మైనారిటీ భారతదేశంలోని మైనారిటీల నిరసనకు ఇది అద్దం పడుతుంటే జాతి వివక్షతను, మత వివక్షతను, మత వ్యతిరేకతను రెచ్చగొట్టడానికి మీరు చేస్తున్న నిరసనలు అద్దం పడుతున్నాయని చెప్పారు. నిజంగా గ్రేట్. ఎంతమంది చూడండి, నాకు తెలుసు 10,000 20,000 మంది ఉంటారు. ఒక్క రాయి లేదు, ఒక జాతి వ్యతిరేక నినాదం లేదు.
భారతదేశ జెండా కాకుండా ఇంకో జెండా లేదు. ఇది హక్కుల కోసం పోరాటము అంటే, తమకు జరిగిన అన్యాయం కోసం ప్రశ్నించడము అంటే. కానీ ఒక మతాన్ని టార్గెట్ చేసుకొని ఆ మతం వాళ్ళ ఇంటి ముందు పెయింట్లేసి, ఆ మతంలోని పిల్లల్ని నిప్పుల్లో పడేసి, ఆ మతంలోని ఆడవాళ్ళను శారీరక వాంఛలకు తీర్చమని చెప్పడం నిరసన కాదు. ఒళ్ళు కొవ్వెక్కి మతతత్వంతో మత ఛాందస్తవాదులుగా మారి రోడ్డున పడ్డ వీధి కుక్కల పని. ఈ వీడియో షేర్ చేస్తూ చాలా మంది కూడా ఒకటే టైటిల్తో, ఇదే టైటిల్, ఆలయాన్ని కూల్చివేయడంతో పెద్ద ఎత్తున నిరసన తెలియజేసినా ఒక్క రాయి పడలేదు, ఒక జాతి వ్యతిరేకత నినాదం లేదు, మైనారిటీలే జైనులు కూడా అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా ఈ వీడియోని అయితే వైరల్ చేస్తున్నారు. మరి మీరేమంటారు? జైనులు తెలియజేసిన నిరసనపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా మైనారిటీలు అంటే ఈ దేశంలో ఎవరనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Video చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.